హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రమేష్. ఫ్రెండ్స్, నేను ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను కొత్తూరులో. మనకి ఆలయం అయితే చేయొచ్చు. ఇక్కడ అనంత పద్మాలయం అయితే ఉన్నాము. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మనం ఇది దీన్ని రిజిట్ అయితే చేస్తున్నాము. ఈరోజు ఫస్ట్ టైం ఈ వీడియో వచ్చి వచ్చింది. అండ్ ఫైనల్ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్నానం చేయండి. మనకు అమ్మవారికి కనిపిస్తుంది, దర్శనం చేస్తున్నాడు. ఆయన స్వయం మేమైతే అమ్మవారు అయితే ఈ విధంగా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అండ్ ఇంత అదే ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఆలయం అయితే ఉంటుంది అనమాట. ఈ ఆలయాన్ని కావాలంటే ఈ విధంగా పోవచ్చు, కానీ ఈ బంద్ ఉన్నాయి అన్ని పోలేము అన్నమాట. అండ్ ఈ దీని తర్వాత అమ్మవారు కూడా ఉన్నారు, అమ్మవారు కూడా ఉన్నారు. అండ్ ఇలా స్వామి కూడా వచ్చి అండ్ ఎట్లా పోవాలనుకుంటాను. కనిపిస్తుంది అనుకుంటున్నాను. అండ్ అండ్ మీకు అండ్ కెమెరా డార్క్ డార్క్ ఉండడం వల్ల సరిగ్గా చేయకపోవచ్చు. సాయినారం బజ్జీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. చూద్దాం ఇంకెట్లా పోతారు. పోలేమనుకుంటా, ఇక కష్టమే. ఇది అయితే ఉంది ఈ విధంగా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. సాయినారం బజ్జీ జై భారత్. ఫ్రెండ్స్, అనంత ఓ గుడి అయితే ఉంది. అండ్ ఈ ఆలయం అండ్ ఈ విధంగా అయితే పోండి. అండ్ నేను ఈ విధంగా వెళ్ళి నేను దర్శనం అయితే చేస్తున్నాను. ఫోన్ పట్టుకోండి, అది కూడా బినా అయితే లేదనుకుంటా. నేను దర్శనం ఈ విధంగా చేస్తుంది. ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. అండ్ ఇది పెద్ద విగ్రహం, ప్రత్యక్ష విగ్రహాన్ని చూపిస్తాము. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. అండ్ ఈ గుడి ఎక్స్ప్లెయిన్ అయితే అయిపోయినా అనుకుంటున్నా. అండ్ ఈడ వచ్చేసి ఇంకో దేవత ఉంటారు, ఆంజనేయ స్వామి. అండ్ ఇలా కూడా చాలా ఆలయాలు ఉంటూ ఉంటాయి. స్థానం కొత్తూరులో అయితే ఉన్నాము. అండ్ కొత్తూరు గుడి అనంత పద్మాయి గుడిలో ఉన్నాము. ఫ్రెండ్స్, మళ్ళీ బ్లాగింగ్ చేస్తున్నాం. అండ్ ఈసారి మొత్తం నేనైతే రమేష్. ఫ్రెండ్స్, నేను గుడిలో అయితే ఉన్నాను కొత్తూరు గ్రామంలో. అండ్ ఈరోజు పెద్ద ఆలయాలు అయితే గుడి మనం అయితే చేస్తున్నాము. అండ్ గుడిలో అయితే తీసుకోవచ్చు, సరిగ్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఈరోజు మొత్తం ఆలయాల మీద ఉంది వీడియో. అండ్ పో ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వెళ్తున్నాము. అండ్ ఈ వీడియో మళ్ళా కుల్లా ఉన్నట్టుంది, అక్కడికి పోవడమే. పోసి పోయి మనం దర్శనం అయితే చేసుకున్నాం. అండ్ ఫ్రెండ్స్, ఇక్కడ దర్శనం అయితే చేసుకోండి. అండ్ నా నాగా మాత అయితే ఉంది, దర్శనం అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ జూమ్ అయితే చూపిస్తున్నాను. ఈ అమ్మవారిని అయితే దర్శనం చేసుకోండి. అండ్ ఈ అమ్మవారు అండ్ ఇదైతే గుడి ఉంది. అండ్ ఈ విధంగా శివ ఇదైతే మొక్కులు పెట్టినట్టున్నారు మొత్తం. అండ్ ఇది చాలా ఇదండి ఈ ఆలయం నుంచి చూస్తే ఈ విధంగా అయితే ఉంది. అండ్ మనమైతే పోయాం ముందుకి, అట్లా పోవాల్సి వస్తుంది మొత్తం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆలయం ముందుకైతే వస్తున్నాము. అండ్ మొక్కడమే తెలుస్తుంది, వెళ్ళిపోవడమే.